జై సీతారామ్. గుత్తికోటలో వెలిసి ఉన్న గుత్తికోటలో వెలసి ఉన్న రాములవారి గుడి చాలా పురాతనమైనది. కొన్ని వందల సంవత్సరములు కలిగి ఉన్నది. ఈ రామాలయంలో ఒక ప్రత్యేకత కలదు. సీత, రాముడు, లక్ష్మణుడు మాత్రమే ఉన్నారు. ఆంజనేయ స్వాముల వారు లేరు. ఇక్కడ సీతారామచంద్రుల వారు భద్రా భద్రాచలంలోని సీతారామ లక్ష్మణుల వలె పోలి ఉన్నారు. మైన గుడి. ఇక్కడ సీతారామ కళ్యాణము ఎంతో వైభవంగా, రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఆలయము గుడి బయట విశాలమైన స్థలము కలదు. అందులో రాముల వారు జన్మించుట, విశ్వామిత్రుల వారు రామలక్ష్మణులను అడవికి తీసుకువెళ్ళుట, శివధనస్సు విరుచుట, రాముడు శివధనస్సు విరుచుట, సీతమ్మను వివాహం చేసుకొనుట, కైకేయి రాముని అడవులకు పంపుట, సీతారామలక్ష్మణులు అడవులకు వెళ్ళుట, అక్కడ బంగారు జింకను సీతమ్మ చూచుట, రావణుడు సీతమ్మను ఎత్తుకెళ్ళుట, జటాయువును రావణుడు చంపుట, రాముని చేతిలో జటాయువుడు జటాయువు ప్రాణాలు విడుచుట, ఇవన్నీ విగ్రహ రూపంలో ఎంతో అందంగా పిల్లలకు పెద్దలకు అర్థమయ్యే విధంగా చూపించబడినది. అంతేకాకుండా వాలి హనుమంతుడు యుద్ధం చేయుట, సీత సీతామాతకు చూడామణిని ఆంజనేయ స్వామి చూపించుట, రావణుని రాముడు సంహరించుట, ఆ తరువాత సీతమ్మ వారు అగ్ని ప్రవేశం చేయుట, సీతారాముల వారి పట్టాభిషేకం జరుగుట, ఇన్ని ఘట్టములన్నీ రాముని వారి గుడి బయట విగ్రహ రూపంలో ప్రజలకు సందర్శనం కావించడమైనది. ఎంతో ఉత్సాహంతో ప్రజలందరూ శ్రీ రాముల వారి చరిత్రను దర్శించుకుంటూ ఎంతో ఆనందంతో ఉత్సాహంతో పిల్లలు పెద్దలు అందరూ కలిసి శ్రీ శ్రీరాముల వారి ఉత్సవాలను జరుపుకుంటూ శ్రీ శ్రీరామనవమిని శ్రీరామనవమిని వేడుకలు చేసుకుంటూ ఉంటాం.